Pakistan తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. కొత్తగా మరో రుణం అందకపోతే ప్రభుత్వాన్ని నడపలేని స్థితికి చేరుకుంది దాయాది దేశం. దేశంలో ఆర్థిక వ్యయాలను తగ్గించేందుకు 1.5 లక్షల ఉద్యోగాలను తగ్గించింది. అలాగే 6 మంత్రిత్వ శాఖలను కూడా రద్దు చేసినట్టుగా తెలుస్తోంది. మంత్రులు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలోకి పాకిస్తాన్ చేరిపోయింది. దీంతో పాటు మరో 2 మంత్రిత్వ శాఖల విలీనాన్ని కూడా సర్కారు ప్రకటించిందట. పాకిస్తాన్ అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF నుండి రుణం తీసుకున్న అనంతరం దేశంలో ఆర్థిక నియంత్రణ చర్యలు చేపట్టింది. ప్రపంచానికి దేశ పరిస్థితిని చూపించేందుకు పాకిస్తాన్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుందంటున్నారు విశ్లేషకులు. ఇక కొన్ని వివరాల ప్రకారం చూస్తే పాకిస్తాన్ IMF నుంచి 7 బిలియన్ US డాలర్ల రుణమైతే తీసుకుంది. అమెరికా నుంచి తిరిగి వచ్చిన పాక్ ఆర్థిక మంత్రి మహమ్మద్ ఔరంగజేబ్ కొన్ని విషయాలు మీడియాతో కూడా పంచుకున్నారు. IMFతో రుణ ఒప్పందం గురించి ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రుణ ఒప్పందం ఖరారైందని, ఇందుకోసం తాము కొన్ని విధి విధానాలు కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పారు. అలాగే G20లో చేరాలంటే దేశ ఆర్థిక వ్యవస్థలో మార్పులు ఖచ్చితంగా అవసరమనే విషయాన్ని కూడా చెప్పారు. మంత్రిత్వ శాఖల పరిధిలో రైట్ సైజింగ్ పనులు జరుగుతున్నాయని కూడా చెప్పారు. 6 మంత్రిత్వ శాఖలను రద్దు చేయాలనే ప్రభుత్వ నిర్ణయం త్వరలో అమల్లోకి వచ్చే విధంగా కూడా ఉందని తెలుస్తోంది. ఇక 2 మంత్రిత్వ శాఖలను విలీనం చేస్తామని కూడా మంత్రి స్పష్టం చేశారు. వివిధ మంత్రిత్వ శాఖలలో 1,50,000 పోస్టులు రద్దు చేయనున్నట్లు కూడా ఆయన స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తంగా పెరుగుతున్న పన్నుల రాబడి గురించి కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. గత ఏడాది 3 లక్షల మంది కొత్త పన్ను చెల్లింపుదారులు జత చేరారని, ఈ ఏడాది ఇప్పటి వరకు 7,32,000 మంది కొత్త పన్ను చెల్లింపుదారులు నమోదు చేసుకున్నారని కూడా చెప్పారు. ఇక మహమ్మద్ ఔరంగజేబ్ చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు ప్రపంచమొత్తంగా పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. పన్ను చెల్లింపులదారుల సంఖ్య పెంచుకోవటం ద్వారా, అంటే 1.6 మిలియన్ల నుండి 3.2 మిలియన్లకు చేరుకోవడం ద్వారా కొంత రుణభారం నుంచి బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది వాటి news tips. Please subscribe hmtv.